తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో గంజాయి విక్రయిస్తున్న ఆరుగురు సభ్యుల ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. వైఎస్ఆర్ కాలనీలోని పంట పొలాల్లో గంజాయి విక్రయిస్తుండగా ఆరుగురిని పట్టుకున్నట్లు సీఐ తిలక్ వెల్లడించారు. వారి వద్ద నుంచి పదకొండు కిలోల గంజాయి, బైకు, నాలుగు ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఒడిశా ప్రాంతం నుంచి గంజాయి కొనుగోలు చేసి ఇరవై నుంచి యాభై గ్రాముల చొప్పున ప్యాకెట్లు తయారు చేసి నిడదవోలు, సమీప ప్రాంతాల్లో విక్రయిస్తున్నారని సీఐ తెలిపారు. ఈ కేసులో మరో నిందితుడు పరారీలో ఉన్నట్లు పోలీసులు పేర్కొన్నారు.
ఈ వైఎస్ఆర్ కాలనీలోని మానే గాంధీ గారి ఆ పంట పొలాల్లో ఆ, పంప్ షెడ్ దగ్గర ఈ కొంతమంది యువత గంజాయి కలిగి ఉన్నారని చెప్పిన సమాచారం మీద అక్కడ రైడ్ చేయడం జరిగింది. వీళ్ళంతా కూడా ఆ, నిడదవోలు మరియు నిడదవోలు పరిసర ప్రాంతాలకు చెందిన వాళ్ళు. ఏజెన్సీ ఏరియాలోని ఒరిస్సా ప్రాంతంలో మల్కన్గిరి జిల్లాలో కామరగూడ అనే ప్రాంతంలోని ఆ ఒక వ్యక్తి వద్ద దగ్గర నుంచి గంజాయి తీసుకుని వచ్చినట్టు బండి మీద ఇక్కడ నుంచి మోటార్ సైకిల్ మీద వెళ్ళి నిడదవోలు అండ్ పరిసర ప్రాంతాల్లోని వాడకందారులకు ఐదు వందలకి వెయ్యి రూపాయలకి చొప్పున అమ్ముకోవడం ఎంత చేస్తున్నారు. అక్కడ ఉన్న గంజాయిని అండ్ ఈ వేయింగ్ మిషన్లు వీటన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది. అట్లానే ఈ ఆరుగురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.